కొంచెం కొంచెం ఉన్నా, వస్తారా సార్? నా కొంచెం ఉన్నారు, ఇక్కడే ఉండండి, అందరు ఇక్కడికే వచ్చి చేస్తారు.
రివ్యూ నేనే హాస్పిటల్ హాస్పిటల్ వెళ్ళడం జరిగింది. కంటెస్టింగ్ క్యాండిడేట్ పులివర్తి నాని గారితో మాట్లాడడం జరిగింది, చూసుకోవడం జరిగింది, ఈ సేఫ్ మాట్లాడడం జరిగింది. ఆయనకు కూడా అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. Ask him, I told him to be patient, whatever we will identify and we will take the action అని చెప్పాము. వాళ్ళ అబ్బాయి కూడా చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా వాళ్ళ ఫాలోవర్స్కి అదే కాల్ ఇవ్వమని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి strong room is hundred percent safe. Strong room శాంటిటీకి ఏమీ జరగలేదు, ఇది జరిగింది రోడ్డు మీద. ఇంకా material is coming, we have stopped it. మీరు కూడా అంతా నాకు రిక్వెస్ట్ ఏంటంటే మీరంతా రెస్పాన్సిబుల్ మీడియా, మీరు కూడా ఇక్కడ నుంచి జరిగిపోవాలి. Because ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మీరు జరిగితే తప్ప మేము మెటీరియల్ ఆఫ్ పెట్టాము, అది తీసుకొచ్చి మేము పెట్టాలి. It is on the way. So please, this is my statement. Hundred percent candidate is safe. I have spoken to him, I have given assurance, we will go according to law and whoever are involved we will remand them.
అంటే ఎంతమంది గుర్తించారు సార్ ఇప్పుడు?
ఇప్పుడే లాయర్ చేసి వస్తున్నాను. నేను చెప్పింది అంటే it's a briefing, ఇదే will do please.
కానీ కానీ సార్ సార్ కానీ కానీ.
ఒక నిమిషం సార్, సార్.